ఉండాలంటే మనం అందరం కలిసికట్టుగా ఉండాలి. కులాల వారిగా విడిపోయి పోరాడే కంటే అప్పుడు స్వాతంత్రోద్యమంలో వడ్డే ఓబన్న అందరితో కలిసి పోరాడిండు, స్వాతంత్రం సాధించుకున్నాము. మరి ఇప్పుడు రాజాధికారం చేజిక్కించుకోవాలంటే మనం అందరం కూడా ఏకతాటి పైకి వచ్చి అన్ని కులాలను ఒకటై పోరాడాలి, అధికారం చేజిక్కించుకోవాలి, మనం వెనుకబడతానని ముందుకు తీసుకుపోయి ఆర్థికంగా ఎదిగే విధంగా కృషి చేయాలని ఈ సందర్భంగా వారికి కోరుతా ఉన్నాం. స్థానిక సంస్థల్లో మరి మీ ఎవరి శాతం ఎంతనో లెక్క తేలిన తర్వాతనే ఎలక్షన్ నిర్వహించాలని ఒకటి నినాదం తీసుకోవాలి. తీసుకుపోయి మరి మహిళలు కూడా రావాలి రాజకీయంగా, అందరిలోనే ఉండి మరి మీరు కొట్లాడే విధంగా నాయకత్వాన్ని పెంపొందించుకునే విధంగా ఉంటే ఆటోమేటిక్గా ఎమ్మెల్యే గారు చెప్పిండు. అదేవిధంగా అది వాళ్ళే పదవులు ఇస్తారు, ఎవరు యాక్టివ్గా ఉన్నారని గుర్తిస్తారు. సమాజం ప్రజల్లో ఉంటే గుర్తిస్తారు, గుర్తించి సీట్లు ఇస్తాయి, పోరాడమని చెప్తారు. మన తిప్పలకు మనం ఉండి ఈరోజు మన వడ్డే ఓబన్న గారి స్వాతంత్ర సమరయోధు ఉంది, మరి అయితేనే మన బీసీ జనాభా ఎంత ఉంది, మరి ఎంతమంది సమావేశం అనేది మనం ఒకటి ప్రశ్నించుకోవాలి. ప్రశ్నించుకొని తర్వాత ఇది పునరావృతం కాకుండా అందరూ ఒకటే, అందరూ అన్ని మండలాల నియోజకవర్గాల ఎక్కడికక్కడ చేస్తూ పోతుంటే ఆటోమేటిక్గా ప్రభుత్వం అనేది మన దగ్గరికి వచ్చి మన డిమాండ్లను నెరవేరుస్తాయని ఈ సందర్భంగా అందరికీ వినయించుకుంటున్నాను. ధన్యవాదాలు.